Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో అవిసె గింజలతో హెల్దీ లడ్డూ రెసిపీని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా లడ్డూని చేసుకుని రోజుకి ఒకటి తిన్నా చాలు, హెల్త్కి చాలా మంచిది. జుట్టు బాగా పెరగడానికి, బరువు తగ్గడానికి, క్యాన్సర్ని నివారించడానికి అవిసె గింజలు బాగా హెల్ప్ చేస్తాయి. మరి ఈ హెల్దీ లడ్డూని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ప్యాన్లోకి ముప్పావు కప్పు అవిసె గింజలని తీసుకొని సన్నని మంట మీద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా చిటపటమన్న తరువాత అవిసె గింజలని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తరువాత పల్లీలని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు నువ్వులని తీసుకుని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనే వరకు వేయించుకోవాలి. అచ్చంగా అవిసె గింజలతో లడ్డూని చేస్తే టేస్ట్ కొంచెం వెగటుగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా పల్లీలని నువ్వులని యాడ్ చేసుకుంటే లడ్డూలు టేస్టీగా ఉండటమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వేయించుకున్న నువ్వులని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ బాదం పప్పుని తీసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలని తీసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్ వేడికి ఎండు కొబ్బరి చక్కగా వేగిపోతుంది. ఇలా వేయించుకున్న ఎండు కొబ్బరిని కూడా ప్లేట్లోకి తీసుకొని మనం వేయించుకున్న పప్పు దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేయించుకున్న అవిసె గింజలని ముందుగా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే నాలుగైదు యాలకులని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న అవిసె గింజల పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే వేయించుకున్న పల్లీలని ఎండు కొబ్బరిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా బౌల్లోకి తీసుకోవాలి. అలాగే నువ్వులని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడులన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చేతితో బాగా కలిపి తీసుకోవాలి. చివరగా వేయించుకున్న బాదం పప్పుని జీడిపప్పుని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు తాటి బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు నీళ్ళని తీసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ బెల్లాన్నైనా తీసుకోవచ్చు. రక్తంలో ఐరన్ లెవెల్స్ పెంచడానికి, ఆహారం త్వరగా జీర్ణమవడానికి, ఎముకలు దృఢంగా ఉండడానికి తాటి బెల్లం మనకి బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తరువాత ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం నీళ్ళని మళ్ళీ ప్యాన్లోకి తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత పాకాన్ని మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాకాన్ని చెక్ చేసుకుందాం. పాకాన్ని ఇలా వేళ్ళ మధ్యలోకి తీసుకుంటే ఇలా లేత తీగ పాకం రావాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని, గ్రైండ్ చేసుకున్న పొడిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఈ మిశ్రమం కాస్త దగ్గర పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చేతితో తాకగలిగేంత వేడిగా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని లడ్డూలని చుట్టుకోవాలి. ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలని చుట్టుకోవాలి. చూసారా లడ్డు ఎంత బాగా వచ్చిందో? ఇలాగే అన్ని లడ్డూలని చుట్టుకొని గాలికి కాసేపు ఆరనివ్వాలి. అంతేనండి, ప్లేట్లోకి తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎన్నో పోషకాలని అందించి avisaginjala laddu రెడీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న లడ్డూని రోజుకి ఒకటి తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. జుట్టు బాగా పెరగడానికి, బరువు తగ్గడానికి, రక్తంలో ఐరన్ లెవెల్స్ పెంచడానికి ఈ లడ్డు మనకి బాగా హెల్ప్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.